హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ పరకాలలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాల కళాశాలతో పాటు గిరిజన సంక్షేమ వసతి గృహాన్ని తనిఖీ చేశారు. ప్రతి విద్యార్థి తాము ఎంచుకున్న లక్ష్యం కోసం పట్టుదలతో చదివి సాధించాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ అన్నారు. గురువారం హనుమకొండ జిల్లా పరకాలలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాల కళాశాలను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ తరగతి గదులను సందర్శించి విద్యార్థినుల చేత పాఠ్యాంశాలను చదివించారు. ఆయా తరగతుల విద్యార్థినులతో మీ జీవిత లక్ష్యమేంటి, ఏం సాధించాలనుకుంటున్నారని అడగ్గా డాక్టర్, ఇంజనీర్స్ అవుతామని సమాధానమిచ్చారు. అదేవిధంగా పరకాలలో ఉన్న గిరిజన సంక్షేమ వసతి గృహాన్ని సందర్శించారు. అక్కడున్న వసతులు, విద్యార్థుల సంఖ్యను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పరకాల RDO doctor Narayana, tahsildar Vijayalakshmi, MPDO Anjaneyulu, principal, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Yesterday
book reading చేస్తున్నారా? బుక్ రీడింగ్ అంటే ఏంటి? చదువుతారా?
In Venkatapuram farmer
తెలుసా? Harvesting
groundnuts is in the last week of November and harvesting the in village.
అంటే వీళ్ళకి ఇది ఫుల్ స్టాప్, ఇది కామా అట్లా తెలుసా? నిన్న మీకు టెస్ట్ అయిందా? టెస్ట్ నిన్న ఎట్లా ఉంది? టఫ్ ఉందా? ఈజీ ఉందా? ఎట్లా ఉంది? ఈజీ ఉందా? అన్ని రాసేసారా? చూడాలా మీ టెస్ట్ రిజల్ట్స్? కష్టం ఉందా ఎవరికైనా? ఎంతమందికి హాస్టల్లో ఉండడం ఇష్టం లేదు? అంటే
Everything information about this.
All six ratios ఎంతమందికి తెలుసు? One
Completed.
Bank sir. As such.
Only 10 papers we have, madam.
Marks register.
This is my personal marks. 5 out of all. Tasting.